హలో, హాయ్, నమస్తే. నా పేరు రవి. మీరు చూస్తున్నారు Kocheruvu Ravi YouTube channel. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీతో నేను ఒక వ్యక్తిగతమైన విషయం పంచుకోవాలనుకుంటున్నాను. రీసెంట్గా నేను మా అమ్మా నాన్నలను కోల్పోయాను. అది నా జీవితంలో ఒక పెద్ద శూన్యాన్ని నింపింది. ఈ సమయంలో నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. ముఖ్యంగా మనం అంతగా పట్టించుకోని ఒక విషయం గురించి, అదే లైఫ్ ఇన్సూరెన్స్. మా అమ్మా నాన్నలు నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నారో, నా భవిష్యత్తు కోసం ఎన్నో కలలు కన్నారు. కానీ అనుకోకుండా వారు మమ్మల్ని విడిచి వెళ్ళిపోయారు. ఆ సమయంలో ఆర్థికంగా మేము ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం. అప్పుడే నాకు అర్థమైంది, లైఫ్ ఇన్సూరెన్స్ అనేది కేవలం ఒక పాలసీ కాదు, అది మనల్ని ప్రేమించే వాళ్ళకి మనం ఇచ్చే భద్రత అని. మనం లేకపోయినా వారి జీవితం ఆర్థికంగా కుంగిపోకుండా ఒక అండగా నిలబడే ఒక ఏర్పాటు అని కూడా. నిజం చెప్పాలంటే అంతకుముందుకు నాకు లైఫ్ ఇన్సూరెన్స్ గురించి అంతగా అవగాహన లేదు. చాలామందిలాగే ఇప్పుడేముందిలే అని వాయిదా వేస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు నేను దాని యొక్క విలువను కల్లారా చూశాను. ఒకవేళ మా అమ్మా నాన్నలు లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకుని ఉంటే ఈరోజు మా ఆర్థిక పరిస్థితి వేరుగా ఉండేది. వారి జ్ఞాపకాలు ఎప్పుడూ మాతోనే ఉండేవి. కానీ ఆర్థికంగా కూడా మేము ఒక భరోసా ఉండేవాళ్ళం. లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల కలిగే ముఖ్యమైన విషయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనం లేకపోయినా మన కుటుంబానికి ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకోవడం మన బాధ్యత. లైఫ్ ఇన్సూరెన్స్ ఆ భరోసానిస్తుంది. అదేవిధంగా ఒకవేళ మనకు ఏమైనా అప్పులుంటే లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా వచ్చే డబ్బుతో వాటిని తీర్చుకోవచ్చు. మన కుటుంబం అప్పుల ఊబిలో కూరుకుపోకుండా ఉంటుంది. అలాగే మన పిల్లల చదువులు, వారి పెళ్ళిళ్ళు వంటి ముఖ్యమైన విషయాల గురించి మనం ఆందోళన చెందాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే లైఫ్ ఇన్సూరెన్స్ అనేది వారి భవిష్యత్తుకి ఒక పునాది వేస్తుంది. లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత ఒక రకమైన ధైర్యం వస్తుంది. మన కుటుంబం సురక్షితంగా ఉందనే భావన మనల్ని ప్రశాంతంగా ఉంచుతుంది. మార్కెట్లో చాలా రకాల లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు అందుబాటులో ఉన్నాయి. టర్మ్ ఇన్సూరెన్స్ అని, హోల్ లైఫ్ ఇన్సూరెన్స్ అని, లేదా మనీ బ్యాక్ పాలసీ, ఇలా ఎన్నో రకాలుగా ఉన్నాయి.
మీరు అవసరాలకు తగ్గట్టు మీరు ఒక పాలసీని ఎంచుకోండి. నా వ్యక్తిగత అనుభవం ద్వారా నేను మీకు ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవడాన్ని ఎప్పుడూ వాయిదా వేయకండి. ఇది మీకోసం కాకపోయినా మిమ్మల్ని ప్రేమించే మీ కుటుంబం కోసం తప్పకుండా తీసుకోండి. నేను మా అమ్మా నాన్నలను తిరిగి తీసుకురాలేను, కానీ ఈ అనుభవం ద్వారా నేను నేర్చుకున్న పాఠాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. రేపు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా మీ కుటుంబం సురక్షితంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఒక లైక్ చేసి, షేర్ చేసి మరియు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. త్వరలో మరో ముఖ్యమైన విషయంతో మీ ముందుకు వస్తాను.